పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందునుగాక.
క్రీస్తునాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లి శ్రీ సభ మూడు ముఖ్యమైనటువంటి పండుగలు కొనియాడుతూ ఉన్నది. ఏమిటి ఆ మూడు ముఖ్యమైనటువంటి పండుగలు అంటే, మొట్టమొదటిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లి శ్రీ సభ పరిశుద్ధ మరియమాత దివ్య మాతృత్వపు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నది. రెండవది యేసు నామకరణ పండుగను కొనియాడుతూ ఉన్నది. మూడవది నూతన సంవత్సరము. ఆల్రెడీ నూతన సంవత్సరంలోనికి మనందరం కూడా ప్రవేశించి ఉన్నాం. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Same to you, shame to you? Same to me. Okay, thank God. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడు పండుగలు మనం గమనించినట్లయితే మరియ మాతృత్వపు మహోత్సవము అనేది కేవలము కథోలికులు మాత్రమే జరుపుకునేటువంటి పండుగ. యేసు నామకరణ పండుగ అనేది యావత్ క్రైస్తవ మతానికి చెందిన వారు జరుపుకునేటువంటి పండుగ. ఇక మూడవ పండుగ నూతన సంవత్సరం, ప్రపంచం మొత్తం జరుపుకునేటువంటి పండుగ ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ మూడింటిలో ఎక్కువగా జరుపుకునే పండుగ, ఎక్కువ మంది జరుపుకునే పండుగ ఏంటంటే నూతన సంవత్సరం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టినటువంటి మనందరము కూడా నూతన ఆశయాలతో, నూతన ఉత్సాహముతో మనందరం కూడా ఎన్నో ప్రామిసులు చేసుకుంటూ ఉంటాం. ప్రామిసులు చేసుకుని ఆ ప్రామిసుల్ని మనం నెరవేర్చాలని అనుకుంటూ ఉంటాం, మంచిదే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, కాలము కాలముతో పాటు కాలం ఏ విధంగా పరుగులు తీస్తూ ఉంటుందో ఆ కాలంతో పాటు మనము కూడా మారు మనసు పొందాలి. మారు మనసు పొందినప్పుడే మనము మనము మన యొక్క జీవితంలో ఆధ్యాత్మిక విషయాల్లో మనం ఏదైనా సాధించగలం. మారు మనసు పొందకుండా ఈ విధంగా ఎన్ని నూతన సంవత్సరాలు వచ్చినా, ఎన్ని మరియ తల్లి పండుగలు వచ్చినా, ఎన్ని యేసు ప్రభు యొక్క నామకరణ పండుగలు వచ్చినా కూడా ఉపయోగము ఉండదు. కాబట్టి ఈ పరిశుద్ధ సమయం అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరియ తల్లి ఏ విధముగానైతే విశ్వాసముతో, వినయముతో, విధేయతతో, సహనముతో ప్రభు పట్ల ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క ప్రవర్తనను ప్రదర్శించి ఉన్నదో, అలా మనము కూడా ఆ విషయాలను అలవాటు చేసుకుని మనము కూడా జీవించినప్పుడు దేవుని పట్ల ఏముండాలి? విశ్వాసం ఉండాలి, విధేయత ఉండాలి. మూడవది ఏముండాలి? వినయము ఉండాలి. నాలుగవది సహనము ఉండాలి. ఈ విధంగా ఈ యొక్క గుణాలు మనలో గాని ఉన్నట్లయితే మనకి రోజు కూడా నూతన సంవత్సరమే, నూతన అనుభూతులే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో కూడా గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు. మరియ తల్లిలో, మరియ తల్లి జీవితంలో చేసినటువంటి అద్భుత కార్యము ఏమిటి అంటే ఆమెను దేవునికి కుమారునికి తల్లిగా ఎన్నుకోవటమే, పిలుచుకోవటం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆమె జీవితంలో అటువంటి అద్భుత కార్యం చేశాడంటే ఆమె జీవితం కూడా ప్రభువుకి ఇష్టమైనదిగా ఉన్నది కాబట్టి చేశాడు. అలా మన జీవితంలో కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన యొక్క జీవితము ఇటువంటి సుగుణాలతో నిండి ఉన్నదా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పట్ల మన యొక్క విశ్వాసం ఇంకా బలముగా లేనట్లయితే, దేవుని యొక్క వాక్కు పట్ల మన యొక్క విధేయత లేకపోయినట్లయితే, దేవుని పట్ల సహనాన్ని ఒకవేళ కోల్పోయినట్లయితే, ఈ పరిశుద్ధ సమయమున ఆ దేవాతి దేవుని క్షమాపణ కోరుకుందాం. తద్వారా నూతన నూతన ఆ ఉత్సాహముతో ఈ యొక్క పరిశుద్ధ దివ్య బలి పూజలో మనందరము కూడా యోగ్యులుగా పాల్గొనడానికి సిద్ధపడదాం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనను నిత్య జీవమునకు చేర్చునుగాక.
ఆమేన్.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వరా, పరిశుద్ధ మరియమ్మ యొక్క కన్యగర్భమును ఫలింపజేసి మానవ జాతికి నిత్య రక్షణ అనుగ్రహమును దయచేసితివి. జీవనదాత అయిన నీ సుతుని ఆ తల్లి ద్వారానే పొందితిమి గనుక ఆమె విజ్ఞాపన ప్రార్థన సహాయము ద్వారా మా జీవిత అవసరములన్నీ నెరవేరి మేము కూడా ధన్యులము అగుదుముగాక.
నీతోను పవిత్ర ఆత్మతోను కలిసి యుగ యుగములు జీవించు పాలించు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి మనవి చేయుచున్నాము.
ఆమేన్.